హాయ్ ఆల్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Suresh janu vlogs అండి. చాలా రోజులైంది లాంగ్ వీడియో అప్లోడ్ చేసి. సో ఈ వీడియో కూడా షూట్ చేసి దగ్గర 5 డేస్ అలా అయిపోతుందండి. వీడియో అయితే షూట్ చేసి ఎడిట్ చేస్తాను కానీ వాయిస్ ఓవర్ అయితే ఇవ్వడానికి టైం పట్టిందనమాట. సో అందుకని చెప్పి ఈరోజు వాయిస్ ఓవర్ ఇచ్చి ఇంక వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నాను. సమ్మర్లోని ఫుల్గా వర్షాలు అయితే పడుతున్నాయి. ఇంకా వర్షాకాలంలో ఏమవుతుందో చూడాలన్నమాట. సో మా షాప్ అనేది కొంచెం పాతది, రెనోవేషన్ చేస్తున్నామండి. అందుకే ఇల్లు అనేది ఇంత అందంగా ఉంది. సో షాప్లో సామాన్లన్నీ కూడా తెచ్చి ఇంట్లోనైతే పెట్టేశాము. ఎందుకంటే బాగా చెద అనేది పట్టేసింది. ఇంకా వర్షాకాలం వచ్చిందనుకోండి, ఆ వాటర్ ఏమాత్రం కొంచెం చెమ్మగా ఉన్నా కూడా చెద ఇంక ఎక్కువైపోయి ఉన్న కాడికి సామాన్లు అన్నీ పాడైపోతాయి. ఆల్రెడీ టచ్ గ్లాసెస్ అటు బాక్సెస్ అవి అయితే పాడైపోయి మాకు చూసుకోకపోవటం వల్ల. ఇంక ఇలా కాదని చెప్పేసి మేము క్లీన్ చేసి చేద్దాం అనుకున్నాము, బట్ అవ్వలేదు. మొత్తం అంతా రెనోవేషన్ అయితే మొదటి నుంచి చేసుకొని వస్తున్నాము. కొన్ని సామాన్లు బెడ్రూమ్లోని, కొన్ని సామాన్లు హాల్లోని పెట్టేసామన్నమాట. ఇంకా అలానే మిషన్స్ అవన్నీ కూడాను మా కొత్త షాప్ ఉంది కదా, సో అక్కడైతే పెట్టేసాము మిషన్స్ అవిను. సో ముందు రోజు అయితే ఫంక్షన్కి వెళ్ళొచ్చామండి. ఇంక ఇల్లు అయితే చిందర వందరగా ఉంది. ఇంకా తర్వాత వచ్చి బట్టలు మడత పెట్టచ్చు కదా అని చెప్పేసి మొత్తం బట్టలన్నీ కూడా ఇక్కడ వాష్ చేసినవి మూట కట్టేస్తున్నాను. కొన్ని బట్టలు అయితే ఇంకా వాషింగ్కి వేయాల్సి ఉన్నవి, కొన్ని ఏమో ఆల్రెడీ వాష్కి వేసేసి ఆరబెట్టినవి ఏంటంటే ఆరలేదు వర్షాలు పడటం వల్ల. ఏమో ఈ సంవత్సరం ఎలా ఉంటుందో చూడాలి. ఎండాకాలం ఎలాగుందంటే వర్షాకాలం ఇంకెలా ఉంటుందో, ఏకంగా వరదలు వచ్చేస్తాయి ఏమో, పరిస్థితి అలా ఉంది. ఇంకా మంచం అది క్లీన్ చేసేసాను, ఎందుకంటే వర్క్ కొద్దిగా ఫినిష్ చేసుకొని త్వరగా షాప్కి అయితే వెళ్ళాల్సి ఉంది. ఇక్కడ అయితే ఏంటంటే స్ట్రైట్నర్ చూపిస్తున్నాను నేను. ఇది 4-5 ఇయర్స్ అయిపోతుందండి తీసుకొని. మీషోలోని 160 అంటే 100 to 200 మధ్యలో రేంజ్లో పడింది నాకు అది కాస్ట్. సో నేనైతే హెయిర్ డ్రై అవ్వలేదని చెప్పేసి యూస్ చేశాను. ఎప్పుడో అది పుష్కరానికి ఒకసారి అంటారు కదా, అలాగా ఎప్పుడో ఒకసారి నాకు బాగా ఎమర్జెన్సీ అయితేనే అది యూస్ చేస్తానండి. ఎందుకంటే ముందే నా హెయిర్ స్ప్లిట్స్ ఎక్కువ ఉంటాయి, సో అందుకని చెప్పి యూస్ చేయను. ఈ వర్షాకాలంలో కూడా అప్పుడప్పుడు ఏసీ యూజ్ చేయకపోతే అవ్వడం లేదు. ఎందుకంటే ఇల్లు అన్ని రకాలుగా డోర్స్ అలానే విండోస్ క్లోజ్ చేసేయడం వల్ల ఏంటంటే బయట ఎంత చల్లగా ఉన్నా కూడా లోపలైతే ఉక్కపోసేస్తుంది. ఇంకా అందుకని చెప్పి ఏసీయే వాడుతున్నామండి. అలానే ఇంకా డ్రై వాష్ చేయడానికి అని చెప్పేసి ఇన్ని బట్టలు అయితే ఉన్నాయి. ఆల్రెడీ టబ్ నిండిపోయింది, ఇంకా అలానే మిషన్లో కూడా ఉన్నాయి. వర్షాకాలంకి వేయలేదన్నమాట నేను. ఇదైతే వాటర్ లీకేజ్ అండి. సో బ్యాక్ సైడ్ వాటర్ అనేది కొద్దిగా లీకేజ్ అవుతుంది, అందుకని ఇలా అయిపోయింది. మార్నింగ్ లేచి కనీసం దీపం పెట్టకపోయినా, ఇంకా షాప్కి వెళ్ళేటప్పుడు దీపం పెట్టకపోయినా మామూలుగా పూలు పెట్టి దండం పెట్టుకుని వెళ్ళిపోతాను అనమాట. అలానే ఇంక ఈరోజు వర్క్ అంతా ఫినిష్ అయిపోయింది. ఇంక ఈ సామాన్ బయటకు వెళ్ళిన వరకు ఇల్లు అనేది క్లీన్ అవుతుంది అనమాట. ఈ డ్రెస్ అయితే నేను జస్ట్ ఫర్ యూలో తీసుకున్నాను.
950 రూపీస్ అయితే పడిందండి. అంత బాగుంది కానీ డ్రెస్సు మనం చేసిన మిస్టేక్ వల్ల దానికి కొంచెం ఎల్లో మార్కులు అయితే అంటిపోయాయి అనమాట. సో ఇంకా అది లైట్ కలర్ వల్ల క్లియర్ అవ్వలేదు. మీకు ఏదైనా టిప్ తెలిస్తే కనుక కామెంట్ చేసేయండి. ఇంకా షాప్కి అయితే రెడీ అయిపోయి త్వర త్వరగా వెళ్ళిపోవాలన్నమాట. ఆల్రెడీ 12 దగ్గర అయిపోయింది. ఇంకా లంచ్ బాక్స్ అయితే పట్టుకొని ఇంకా బయలుదేరిపోతున్నాను. ఇంకా ఈ మనకేంటంటే ఈ కిచెన్వి ర్యాక్స్ అనేవి నేను మీషోలో తీసుకున్నానండి. నాకు 168 రూపీస్ అయితే పడిందనమాట. రెండు వచ్చాయి. కాకపోతే small size but quality wise అయితే చాలా బాగున్నాయి. మనకి హ్యాంగర్స్ కూడా వాటికి ఈచ్ వన్కి 4 వచ్చాయి. ఆ బ్యాక్ సైడ్ అంటించుకొని వాల్కి స్టిక్స్ అయితే ఇచ్చాడనమాట. సో 4 అయితే ఇచ్చారు, ఒక్కొక్క దానికి 2 ఇచ్చారు. అలానే చిన్న మేకులు లాంటివి కూడా ఇచ్చారండి. ఏదైతే అది యూస్ చేయొచ్చు అనమాట. సో క్వాలిటీ అయితే బాగున్నాయి. ఎవరికైనా కావాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను లింక్ ఇస్తాను. లేదు అంటే కోడ్ అయినా ఇస్తాను. మీకు కావాలి అంటే తీసుకోవచ్చు. రివ్యూ వైజ్ అయితే చాలా బాగుందండి. 4.2 ప్లస్ ఇచ్చారు, చాలా బాగుంది. నాకు కూడా క్వాలిటీ నచ్చింది. బట్ సైజ్ వచ్చేసరికి స్మాల్ వచ్చిందనమాట. నేను ఇంకా రైస్ తినేసి వెళ్ళిపోయాను. మేము రెండో షాప్ పెట్టడం వల్ల ఈ మధ్య వీడియోస్ అయితే కొంచెం పెట్టడం అయితే అవ్వడం లేదు. అండ్ అలానే మా 2nd shop వచ్చేసరికి వైజాగ్ నీలం వేప చెట్టు ఉంది కదండి. సో దాని డౌన్లోని శివం సెల్కేర్ బ్రాంచ్ 2 అయితే ఓపెన్ చేసాము. ఒక 3 మంత్స్ అయితే అవుతుందన్నమాట. సో షాప్లో సామాన్లు అన్నీ కూడా పాతవి తెచ్చేసి ఇక్కడ పెట్టేసామన్నమాట. సో ఈ షాప్ లాగే ఆ షాప్కి కూడా గ్లాసెస్ అవి వేసేద్దామని చెప్పేసి అనుకుంటున్నాము. అనుకున్నంత ఈజీ కావట్లేదండి, ఎందుకంటే దెబ్బ మీద దెబ్బ అన్నట్టు ఒకటి ఒకటి అవుతూనే ఉంది. సో మొన్న అయింది ఈ షాప్కి కొంచెం అమౌంట్ అనేది, దీనికి అడ్వాన్స్ అవి కూడా ఎక్కువైపోయాయి అనమాట మాకు. మళ్ళీ ఇప్పుడు ఆ షాప్కి రెనోవేషన్కి అమౌంట్ అనేసరికి కొంచెం ఇదిలా ఉంది. షాప్ చూడడానికి ఎంత బాగుందో దానికి తగ్గ డబ్బులే అయ్యాయి అనమాట. సో ఇదే విధంగా చేయాలని అనుకుంటున్నాము. చూద్దామండి ఏమవుతుందో. వీడియోని ఇస్తే లైక్ చేయండి.